నమస్కారం బా, మీరు చూస్తున్నారు KS Raju public news. ఇంకా మనం వివరాల్లోకి వెళ్తే, రేణిగుంట మండలంలో ఈ వర్షాలు విపరీతంగా పడుతున్నా కానీ ఇక్కడ తాగడానికి నీళ్లు లేకుండా ప్రజలందరూ కూడా జరుగుతున్నటువంటి గ్రామ సభకు వచ్చి సర్పంచ్ గారిని, ఈవో గారిని, అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా నిలదీశారు. వీళ్ళకి ప్రజలందరికీ కూడా మద్దతుగా వామపక్ష పార్టీకి సంబంధించినటువంటి సిపిఎం పార్టీ ఎంపీటీసీగా ఉన్నటువంటి రాజేశ్వరి గారు, అదేవిధంగా వాళ్ళ యొక్క టీం వాళ్ళందరూ కూడా వచ్చి ప్రజలకు మద్దతుగా నిలిచి ఈ నీటి సమస్యను ఎప్పుడు పరిష్కారం చేస్తారట అని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది.
అరగంటనా? అది కూడా ఎన్ని సార్లు అరగంట కూడా. ఏంది విచిత్రంగా బోర్లు వేస్తానా, బోర్లు వేస్తానంటారు. ఆ బోర్లు వేసేటప్పుడు నీళ్ళు పడతాయా లేదా తెలీదా? తెలియకుండా నీళ్ళు వస్తాయి. దానికి శుభ్రంగా డబ్బులు కట్టుకుంటే ఈ బాధ ఉండేదా కదా?
ఇదబ్బా ఈరోజు న్యూసా. చూద్దాం ఈ ప్రజలకి ఎప్పుడు పరిష్కారం చేస్తారో. మనం కూడా పరిష్కారం చేయాలని మన ఛానల్ తరపున మీకు అందరికీ తెలియజేస్తున్నా. మీరు మర్చిపోవద్దండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. KS Raju public news.